ఈరోజు మన మడపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచార నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. పెద్దలు శ్రీ లక్ష్మీనాయుడు గారు, అలాగే స్థానిక నాయకులు సుధాకర్ రెడ్డి గారు, సుధాకర్ నారాయణ రెడ్డి గారు అందరితోటి కలిసి మరి మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ ఆంజనేయ రెడ్డి గారు, యువత నాయకులు హరీష్ రెడ్డి గారు అందరితోటి మరి ఈరోజు ఈ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ఉన్నాం. ఒకసారి గమనించండి, ఇవాళ ఎన్నికల ప్రచారంలో కేవలం ఓటు అడగడమే కాదు, ఓటు అడిగి మిమ్మల్ని ఒప్పించి తెలుగుదేశం పార్టీ పట్ల మీరు ఓటు వేసేటువంటి విధానాన్ని ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రాన్ని ఏమని అడిగితే మా ఊరు పలానా దగ్గర రాజధాని అని చెప్పి చెప్పుకోలేని దుస్థితి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వచ్చింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. అంతేకాదు, ఈరోజు రైతులుగా మనం మడపల్లి గ్రామం అంటే మొత్తానికి మొత్తం రైతాంగం ఉన్నటువంటి గ్రామం, రైతుల ప్రయోజనాలకు పెద్దపీట వేయాల్సిన గ్రామం. ఈనాడు రైతులు తమకున్న ఆస్తుల్ని తమకు హక్కు ఉన్నదా లేదా అని చెప్పి తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నేను 3 రోజుల క్రితం మన రాష్ట్రంలో వైసీపీ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కొత్త జీవోని విడుదల చేశాడు. ఆ జీవోలో భూమి కొనుగోలు చేసినా భూమి అమ్మినా జెరాక్స్ పత్రాల మీదనే అన్నీ జరుగుతాయి. ఒరిజినల్ రిజిస్ట్రేషన్ పత్రాలు మొత్తం ఇవన్నీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కార్యాలయానికి వెళ్తాయి. ఎప్పుడైనా సరే మా ఆస్తి ఇది, దీనికి మాకు హక్కు ఉన్నది, మేము వారసులం అని అంటే అది ఎక్కడనో ఉన్నటువంటి రెవెన్యూ కమిషనర్ దగ్గర అప్పీల్ చేసుకుని తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కొత్త జీవో వల్ల. అంతేకాదు, మీ భూమిలో ఎక్కడైనా తేడా కనబడితే ఒక 10 సెంట్లు అటు ఇటు మారితే ఇక్కడ మనం తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తాం. కానీ ఇవాళ తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా బ్యాన్ విధించారు ఈ చట్టం ప్రకారం. ఏమైనా తేడా ఉంటే 3 మాసాల లోపల మీరు రెవెన్యూ కమిషనర్ కార్యాలయానికి చెప్పాలే తప్ప ఇక్కడ జిల్లా కలెక్టర్ కూడా మీ భూ వివరాలని చెప్పుకొని సరిచేసుకునేటువంటి అవకాశం ఈ చట్టం ప్రకారం లేదు. ఇక ఏ చిన్న పొరపాటు జరిగినా మనం ఇక్కడ తహసీల్దార్ కార్యాలయము, మన ఆర్ఐల దగ్గరకో లేకుంటే మన సర్వేయర్ల దగ్గరకో వెళ్తాం. ఇవాళ వీళ్ళకి ఎవరికి అధికారం లేదు దాన్ని చూడడానికి. ఈ పత్రాలన్నీ పట్టుకుని అవి కూడా కార్యాలయానికి వెళ్ళాలి. అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి చెప్పే మాట ప్రకారం ఈ రెవెన్యూ కార్యాలయాన్ని తొందరలోనే విశాఖపట్నం రాజధానిగా మారుస్తున్నాను, ఈ ఇక్కడ అమరావతిలో ఏమీ ఉండదు అని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే మీ భూమి యొక్క వివరాలను మీరు వెళ్లాల్సింది విశాఖపట్నంలో ఉన్నటువంటి రెవెన్యూ కమిషనర్ కార్యాలయానికి. మరి ఇంత దూరం వెళ్ళి మీ పత్రాలను చూపించి మీరు తెచ్చుకోవాల్సిన అవసరం. తహసీల్దారులతో పని లేదు, జాయింట్ కలెక్టర్తో పని లేదు, కలెక్టర్ గారితో పని లేదు. ఇంత దారుణమైనటువంటి జీవోని విడుదల చేసినటువంటి వ్యక్తి ఈనాడు వైసీపీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి కోరి 5 సంవత్సరాలు కూడా 5 రకాల దోపిడీలు చేశాడు ఈ రాష్ట్రాన్ని. మొదటి సంవత్సరం మొత్తం మధ్యాంధ్రప్రదేశ్గా మార్చి మద్యం ఫ్యాక్టరీలు 5 మూసివేసి తెరిపించి 5గురైన తన తాబేదారులకి 5 మద్యం ఫ్యాక్టరీలు అప్పచెప్పాడు. అందులో మొదటి ఫ్యాక్టరీ ఇవాళ వైసీపీ పార్లమెంటు సభ్యుడిగా వస్తున్నటువంటి విజయసాయి రెడ్డిది. ఆయన చీప్ లిక్కర్ తయారు చేయడంలో అత్యంత ఘనుడు. అందుకనే 16 మాసాలు జైల్లో ఉండి ఇవాళ బెయిల్ మీద వచ్చి మళ్ళీ మనం ప్రాణం తీయడానికి నెల్లూరులో పోటీ చేస్తున్నాడని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. అంత ఆత్మీయుడైనటువంటి వ్యక్తి ఈరోజు ఈ యొక్క మద్యం వ్యాపారంలో మునిగి దోపిడీ చేసి దోపిడీలో ఇద్దరు భాగస్వాములై A1 A2లు పంపకాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మొదటి సంవత్సరం అంతా మద్యం వ్యాపారంలో గడిపాడు. రెండవ సంవత్సరం మొత్తం ఇసుక ఈ రాష్ట్రంలో ఎక్కడ వాగుల్లో, వంకల్లో, నదుల్లో, తీర ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నా సరే ఆ ఇసుకంతా దోచేశారు, అమ్ముకున్నారు. 1,00,000 కోట్ల రూపాయల పైన ఇవాళ ఇసుక వ్యాపారం చేసుకున్నారు. ఇక మూడవ సంవత్సరం వచ్చేటప్పటికి మన ప్రాంతాల్లో ఎర్రమట్టి దొరికే పరిస్థితి లేదు. కొండల్లో ఎర్రమట్టిని ఆ కొండలు కొండలే గుల్ల చేసి ఎర్రమట్టిని బయట అమ్ముకునే పరిస్థితి. జగనన్న పంచాయతీ భవనమనో, జగనన్న అంగన్వాడీ అనో ఇట్లా పేరు రాసుకుంటూ వస్తూ ఉన్నాడు. అందుకని ఇవాళ ఒక కొత్త పథకాన్ని చేర్చారు, అప్పుడు ఇప్పుడు అని. అప్పుడు ఉన్నది రాజముద్ర ఉన్నటువంటి పాసు పుస్తకం, ఇప్పుడు ఉండేది జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఉన్న పాసు పుస్తకం. మనం ఈ ఫోటోలతో ఉన్న పాసు పుస్తకాలు తీసుకొని రేపు ఎప్పుడైనా ఒకవేళ కోర్టుకు వెళ్ళినా, ఇంకొక సమస్య వచ్చి వెళ్ళినా, ఈ భూమే నీది కాదు కదయ్యా, ఈ భూమి మీద హక్కు ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది, ఆయన పేరుతో పాసు పుస్తకం ఉంది, ఆయన ఫోటోతో పాసు పుస్తకం ఉంది, కాబట్టి మీరందరూ ఇక్కడి నుంచి బయటకు పోండి అంటే మనం బాధపడుతూ బయటకు రావడం తప్ప మరొక కార్యక్రమం లేదు. ఇవన్నీ వాస్తవ రూపాలు. ఇంకొక 10 రోజులు 15 రోజులు మనకి ఎన్నికలు అయిపోయే సమయానికి మనం అందరం అప్పుడు ఆలోచిస్తాం. అప్పటికి చేతులు దాటిపోతుంది, మన చేతుల్లో ఏమీ ఉండకుండా పోతుంది. కాబట్టి ఇప్పుడే మేల్కోండి, ఎన్నికలతో పొత్తు వద్దు, మీ ఆలోచన చేయండి. ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఇటువంటి పాసు పుస్తకాలు మన పేర్లతో ఇచ్చే ప్రయత్నం చేస్తే మీ పాసు పుస్తకాలు మాకు అక్కర్లేదు, ప్రభుత్వ పాసు పుస్తకం ఇవ్వండి, రాజముద్ర ఉన్న పాసు పుస్తకం ఇవ్వండి అని చెప్పి తిప్పి పంపండి అని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. లేకపోతే ఈ భూమికి మీరు హక్కుదారులు కాకుండా పోయే ప్రమాదం ఉంది అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.